Hi friends, welcome to Hones World. అందరూ ఎలా ఉన్నారు? I hope everyone is good. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, నిన్న కర్ణాటక స్టైల్ బగారా రైస్ చూసారు కదా, దాంట్లో బెస్ట్ కాంబినేషన్ అయిన మసాలా దొండకాయ, ఆ రెసిపీ ఏంటో ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం. కమింగ్ టు the recipe, ముందుగా పీనట్స్ని అయితే, అవి పల్లీలు అంటారు కదా, పల్లీని బాగా డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనకి కర్రీకి సరిపడే అంత పల్లీలను అయితే తీసుకోండి. ఇక్కడ పల్లీలు అనేది మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. సో మంచిగా రోస్ట్ చేసుకున్న పల్లీలు తీసుకొని ఆ తర్వాత మిర్చి వేసుకోవాలి. ఇక్కడ డ్రై చిల్లీస్ అయితే నేను త్రీ యాడ్ చేస్తున్నాను అనమాట. మీ స్పైసీనెస్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత పట్టా, చెక్క, లవంగం, అలాగే ఒకే ఒక మిరియాల గింజ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ అనేవి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. వీటిని అన్నిటిని లిడ్ క్లోజ్ చేసి మంచిగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ అనేది కొంచెం వాటర్ పోసుకుంటూ మనం మిక్స్ చేసుకుంటే కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుంది. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని, ఆవాలు బాగా చిటపటమన్నాక ఆనియన్స్ అలాగే టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా మగ్గనివ్వాలన్నమాట. ఆ తర్వాత దొండకాయని ఇలా పొడుగు పొడుగ్గా స్లిట్స్ లాగా కట్ చేసుకోండి. సో that curry అనేది మనకి టేస్టీగా బాగుంటుంది. ఎందుకంటే కటింగ్ స్టైల్ని బట్టి కూడా కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఆ తర్వాత దొండకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ ఆ ముక్కల్ని కూడా వీటిలో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న స్పైస్ ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి కూడా మంచిగా యాడ్ చేసేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ చేసుకొని ఆ దొండకాయలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా మగ్గనివ్వాలి. కొంచెం లిడ్ క్లోజ్ చేసుకుంటూ మనం ఇలాగా తిప్పుకుంటూ మగ్గు మగ్గించుకోవాలి. ఆ తర్వాత మనం ఏదైతే గ్రౌండ్ చేసుకున్నామో ఆ పేస్ట్ని కూడా యాడ్ చేస్తాము. ఇదే మనకి హీరో ఇంగ్రీడియంట్ అనమాట. ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకొని ఈ దొండకాయలు అలాగే పల్లీలు ఈ మిక్చర్ అంతా బాగా కలిసేలా చూసుకోవాలి. పులుపు కోసం కొంచెం చింతపండు పులుపునైతే యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క బాయిల్ అయితే రానియాలండి, రానివ్వాలి. ఓపెన్ కుకింగ్ ద్వారా బాయిలింగ్ వచ్చాక మనం ప్రెషర్ కుక్ అనేది చేయాలి. This is the best procedure to use the pressure cooker అనమాట. వాటర్ అనేది కన్సిస్టెన్సీకి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. మీకు థిక్గా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, లేదు కొంచెం వాటరీగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువైతే యాడ్ చేసుకోండి. వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం స్పైసెస్ అన్నీ సెట్ అయ్యా లేదో చూసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక బాయిల్ అయితే రానివ్వాలి. మనం ఓపెన్ కుకింగ్ చేస్తేనే మనకి రెసిపీ అనేది టేస్ట్ మారుతుంది. ఎందుకంటే ఫుల్గా ప్రెషర్ కుక్ చేస్తే రెసిపీ బాగుండదు. సో ఇలాగా సింపుల్గా మసాలా దొండకాయ అనేది మనం చేసుకోవచ్చు. ఈ దొండకాయ కర్రీకి ఏంటంటే త్రీ విజిల్స్ అలా రానిస్తే సరిపోతుందండి. మనం ఎక్కువ విజిల్స్ కూడా అవసరం లేదు, ఎందుకంటే కా అవి దొండకాయలు కదా, సో ఈజీగానే ఉడికిపోతాయి అన్నమాట. సో మంచిగా ప్రెషర్ కుక్ చేసుకుంటున్నాం. లిడ్ క్లోజ్ చేసుకుని ప్రెషర్ కుక్కర్లో మనం ఒక త్రీ విజిల్స్ రానిచ్చుకుంటే వేడి వేడిగా మన మసాలా దొండకాయ అయితే రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మనం ప్లెయిన్ రైస్తో కానీ బగారా రైస్తో తీసుకుంటే బెస్ట్ కాంబినేషన్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్టయితే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అందుతుంది. కంపల్సరీగా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. Thanks for watching.